నమస్కారములు అందరికీ, welcome back to our channel Sweet Ooru Basha. మనల్ని చేసే సపోర్ట్ ని చూస్తుంటే మాకైతే ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది, మస్తు సంతోషంగా ఫీల్ అవుతున్నాం మేమైతే. మీ సపోర్ట్ మా పైన ఎల్లకాలం ఉండాలని కోరుకుంటున్నాము. అవ్వుల్లా మనల్ని చేసే కామెంట్లను చూస్తుంటే మాకైతే ఫుల్ ఖుషిగా అనిపిస్తుంది. వీటికి రిప్లై ఇస్తుంటే నా సొంత అతను మాట్లాడాలంటే అనిపిస్తుంది. ఇదే సపోర్ట్ ముందు ముందు కూడా మాపై ఎల్లకాలం ఉండాలని కోరుకుంటున్నాము. ఇక ఇవాళ వీడియో ఏంటంటే, ఊర్లల్లో పిల్లగాళ్ళకి సంబంధాలు చూస్తారు కదా, పెళ్లి సంబంధాలు ఎట్లా చూస్తారు ఏం కథ, పార్ట్ వైజ్ గా చేస్తున్నాం కదా, part one, part two, part three, part four ఇస్తున్నాం కదా. ఇక మనల్ని పార్ట్ ఫోర్ పార్ట్ ఫైవ్ చేరిపోయింది అక్క కింద కామెంట్ల మీద కామెంట్లు చేస్తారు కాబట్టి మనల కోసం ఇక తీసుకురాకపోతే ఎట్లుంటది, అందుకే మనల కోసం ఎంటర్టైన్మెంట్ కోసం ఈ వీడియో తీసుకొస్తున్నాం చూడురిగా. ఇది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది సిరీస్, ఇట్లనే కంటిన్యూ చేస్తాము. లాస్ట్ పెళ్లి వరకు కూడా ఎట్లా జరుగుతుంది ఊర్లలో సిరీస్. ఇది చాలా ఫన్నీగా ఉంటది, చాలా టైం పాస్ ఉంటది వీడియో. ఇంకా వీడియోలో ఏమైనా చేంజెస్ చేయాలి అంటే కింద కామెంట్ చేయండి, సరేనా? ఇక వీడియో చూద్దాం పదండి. అయిపోయిందా అయ్యా? ఇక పైన అయినట్టేనా నువ్వు? నాదైతే అయిపోయింది. మరి నీకైతే ఏంది, గిట్టనే వస్తావా ఇంకేమైనా తయారవుతావా అయ్యా?
అరే నాదేముంది, ఎట్లా రమ్మన్న వస్తా కానీ మనం పోయేది ఏమైనా పెళ్ళి అనే పెళ్లి సూపులకు అది గిట్ల మన కొడుకుదే, దానికి తయారయ్యేదేముందే కొత్తగా, గిట్లనే వస్తాపా. నువ్వంటే సోకులాడివి, ఎట్లా తయారైనా తయారవుతావు, నేను నడుస్తున్నాము.
నీకన్నీ ఎప్పుడు నా మీదనే ఉంటది కానీ ఆడు తయారై నా మనోడు దబదబ బయటికి వెళ్ళుర్రి. మన పాలలకు మన ఇంటి ఇద్దరు ముగ్గురికి చెప్పొచ్చినా ఇక వాళ్ళు నువ్వు రమ్మంట, ఆటో వస్తట్టుంది, ఇక ఆటో ఎక్కి పోదాం పరి.
ఏ గీదానికి చాలా మందికి ఎందుకు నువ్వే, ఏ ఒకరో ఇద్దరు పోయి చూసి మాట్లాడొస్తే అయిపోతుంది. మళ్ళీ పూలు పండ్లు పప్పు అన్నం ఇవన్నీ ఉంటాయి కానీ నువ్వు లేని పెంట పెట్టుకుంటావేందేమ్మా నువ్వు?
ఏ గట్ల కాదయ్యా, నేను ఊరంతా చెప్పినాను, మన పాలలకు మన సొంతలకే ఆమెకు ఈమెకు ఇద్దరికి చెప్పినంతే. ఇక వాళ్ళు వచ్చి అన్ని అరుచుకుంటారు కదా, మొత్తం నేనే మాట్లాడాలి నాకు మాట్లాడొస్తారని వాళ్ళని రమ్మన్నా. ఇక వాళ్ళు వస్తే అది ఇది పెట్టు వాళ్ళు అడుగుతారని రమ్మన్నా, ఉత్తగానే రమ్మన్నా నేను. ఏమైతుంది వస్తే బుక్క బుక్క పెడితే తినొస్తాం గంతేగా.
అరే నేను కాదనుకంటలేనే, ఇప్పుడు పోయిన దగ్గర ఏమంటారు, చూస్తానికి గింత మందిని తోలుకొని వచ్చి అమ్మాయిలు అని అనుకోగలని.
ఏమనుకోరు పా, నేను మొన్ననే చెప్పిరాలే మా వాళ్ళను నలుగురు ఐదుగురు తీసుకొస్తా వచ్చి మాట్లాడతారు అంటే సరే అని అన్నారు. ఇక గాలని తీసుకొని పోదాము, ఏందయ్యా భయము?
సరే పోవేమో, మేము బయటికి వెళ్తాము, వాళ్ళని తీసుకొని రాపో.
ఓ పిల్ల ఓ పిల్ల పద్మ ఉన్నావురా ఇంట్లో, బయటికి వెళ్ళు.
ఓ అక్క అప్పుడే తయారయ్యరా, పదకొండు గుట్టంగా అన్నవు ఏడు రెండు అవుతుందో వెళ్ళేసరికి అనుకుని ఇంకా పైన కాలేదక్క మేము.
నువ్వు గీసొంటి దానివని నీకు ముందుగా తనే చెప్తే గానీ పదకొండు గంటల వరకు తయారై ఉండురే అని చెప్పి ఇట్లా లేట్ చేస్తారు. ఇప్పుడు మిట్ట మధ్యాహ్నం పోతే ఏమనుకుంటారు చెప్పు చుట్టాలు. సరే ఇప్పటికేం తప్పిపోయేది ఉంది కానీ దబదబ చీర కట్టుకొని రాబో.
ఓ అమ్మ దెబ్బ దెబ్బ చీర కట్టుకుంది అక్క, తానం చేయాలి, నెత్తి కోసుకోవాలి. ఓ అమ్మ ఇంకా రెండు గంటలు మూడు గంటలు పడుతుంది అమ్మ నేను తయారు కానీక. ఇక ఏం రాని పోరి పెంటక్క, మీరే పోయి మాట్లాడి రాపోర్రి. అయినా నాకేం మాట్లాడొస్తుంది రా పెట్టు పోతలు.
నువ్వు గిసొంటి దానివని మీ బావ చెప్పొద్దన్న నీకు. ఏదో ఇంటి పక్కకు ఉంటుందిగా పోరి చెప్పి తీసుకొని పోదామంటే ఇట్లా మాట్లాడుతున్నావేంది నువ్వు? నీకు చెప్పడమే నా బుద్ధి తక్కువైంది. అయినా నువ్వు వచ్చి ఏమి ఇలా పెట్టేది ఉందమ్మాడా?
అవ్వ మీ ఇంటి పక్క సుజాతను అడుగుతా వస్తుందేమో పోరి. ఇంకా పోరి వస్తానన్నా అదో ఇదో మాట్లాడుతుంది రెండు మాటలు, నువ్వు వచ్చినా లాభం లేదు. ఇంటి పక్కకు ఉంటుందిగా చెప్పకుంటే ఎట్లా జర ఫీల్ అవుతుందేమో అన్నట్టు చెప్పినా తీరా చూసేసరికి ఇట్లా మాట్లాడుతున్నావమ్మా. అయినా రేపు రేపు నీకు కూడా అవసరం వస్తే చెల్లె, నీ కొడుకు నీ బిడ్డకు చూడు నీకు వస్తారుగా, అప్పుడు మందిని బతలాడతావా బతలాడవా అప్పుడు అర్థమవుతుంది. రమ్మంటే ఇట్లా మాట్లాడుతున్నావు అమ్మా నువ్వు. అమ్మో.
ఏ గట్ల కాదు పెంటక్క, ఇగో ఇప్పుడు నేను తానం చేసి తయారయ్యి నెత్త ఆరేసరికి గంట రెండు గంటలు పడుతుంది అక్క. ఇక నేను ఇప్పుడు రాకపో చెప్పు, నా కొరకు గంటసేపు ఊకుర్రు అనుకో మీరు, ఇక పొద్దుకుతుంది.
ఇక సరే తీయ, ఇప్పుడు ఏం తప్పిపోయేది ఉంది కానీ ఇక రానంటున్నావుగా, రాకుండా అట్లనే ఉండు.
ఓయమ్మో నీతో ఎట్లన్నా కష్టమే తల్లి, ఇక రాను. అగో ఆమె సుజాత తీసుకుపోతున్నావుగా, తీసుకోపో.
ఓ పిల్ల సుజాత ఉన్నవారా ఇంట్లో? ఆ ఉన్నాక, పైన మై కూర్చున్నా, ఇంకా వచ్చి పిలుస్తలేదు పెంటక్క అని ఏ కాలమై ఎదురు చూసుకుంటా కూర్చున్నా. ఇక మీరు ఇంకా తయారు కాలేదేమో, ఇక పోతప్పుడు బండి తీసుకొని వస్తట్టు ఇంటి ముందరికి పోతారు అనుకుంటున్నా. పైన మైరుగారా మీరు? అదే చెల్లె, ఇక నేను చెప్పినంటే నువ్వు మాట మీదనే ఉంటూ తప్పకుండా వస్తావు కానీ అవు పోరు చూసినా ఇప్పుడు తీరా చూసేసరికి నేనేడొస్తాక్క, నేను వచ్చి ఏం మాట్లాడతా అని కథలు పడుతుంది. అది రేపు రేపు దాని మీద పిల్లలు కదా అప్పుడు తెలుస్తుంది దానికి. నువ్వైతే రా చెల్లె, నీకు పుణ్యం ఉంటుంది కానీ అయినా అది వచ్చినా ఒకటే రాకున్నా ఒకటే, ఎప్పుడు పెడతారా ఎప్పుడు తిందామా ఎప్పుడు లేచి వద్దామా అనేది చూస్తుంది. ఇక నువ్వు వస్తే నాదో ఏదో పెట్టుబోతల కాడ అది పెట్టుడు ఇది పెట్టుడు అని పెద్ద పెద్ద మాటలు రెండు మాట్లాడతావు, అందరు సై అంటట్టు మాట్లాడతావు. అందుకే చెల్లె నీకు చెప్పిన దబదబ రా మమ్మీ జరా. అరే నువ్వు చెప్పినాక రానా పెంటక్క? వస్తున్నాపా. ఇక మీ వాళ్ళు అందరూ వచ్చి రాక ఇద్దరు ముగ్గురికి చెప్తాను, వాళ్ళందరినీ తీసుకురాపో, మళ్ళా పగటిలు పోతే ఎట్లుంటుంది చెప్పు. గీ టైంకి వచ్చి అమ్మ చుట్టాలని ఆ ఊరోళ్ళు సిగ్గు తీస్తారు, అందుకే దెబ్బ దెబ్బ పోదాం పక్క. అదే చెల్లె మీ బావకి ఏ కాలమై చెప్పబట్టి ఇక పొలం కాడికని పోతాడు. ఇక అక్కడనే ముచ్చట పెట్టి అది చేసి ఇది చేసి మెల్లగా ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి పన్నెండు ఒకటి అవుతుంది. ఇక అప్పుడు ఏం చేద్దామా, ఇప్పుడు ఎన్ని గంటలకు పోదామని నన్ను అడుగుతాడు. ఏం చెప్పాలి చెప్పు, ఇలా డబ్బునే వచ్చిందమ్మా, ఇక డబ్బులు వచ్చినాక ఈ టైం అయింది చెల్లె, ఏం చేద్దాం చెప్పు, నేను ఒక్కదాన్ని ఇక్కడ అని చూసుకుంటూ. ఇక ఇప్పుడు ఏం తప్పిపోయేది ఉంది కానీ ఇక మా ఊళ్ళో ఫోన్ చేసి చెప్పిండంటే అయినా ఇక వస్తారేమో చెల్లె, ఆటో వచ్చి నిలబడ్డ దెబ్బ దెబ్బ పోయి మాట్లాడుతాం రారా, ఇక తినేది లేదు ఏం లేదు, రెండు మాట ముచ్చట మాట్లాడి పిల్ల పిల్లగానికి ఇక దండలు వేసుకుంటారా, ఇక మనకు నచ్చింది అనుకో దండలు వేపించి ఇంత నోరు తీపి వేసి వద్దాము గంతే. ఇక ఇక తినేది తినేది ఏం లేదు, పప్పన్నం నాడే తినొద్దాము, ఏమంటావు చెల్లె? అవ్వక అవన్నీ లొల్లెందుకు ఇప్పుడు, ఇక వాళ్ళు పేదగానే ఉన్నాను, ఇక లేని ఖర్చు ఇప్పుడు ఊకైతుంది అక్క. మనం నలుగురం పోయినా కూడా తిండి పెట్టాలంటే ఊగగానే కాదు, థమ్స్అప్ అంటారు మందు అంటారు, నువ్వేమో చాలా మోపు మోపు అవుతుంది. కానీ నువ్వు తప్పు దాకా నచ్చిందనుకో ఆ ఊర్లోనే సీట్ డబ్బా కొనుక్కొచ్చి నోరు తీపి ఏదంతి. అదే చెల్లె, ఇక నడుపుపోదాం పారా.
ఇప్పుడే వస్తుర్రా అమ్మ, అప్పటి సంది ఎదురు చూసుకుంటా కూర్చున్నాం, ఏ కాలమయ్యరా ఇగొస్తారా వస్తారా అని చూస్తున్నాము, ఇప్పుడు వచ్చినారు, కడుకోరే అమ్మ.
ఆ బయట గచ్చులో కడుక్కొని వచ్చినామక్క, ఆడొక నాయన ముందుగా ఇక నీళ్ళు ఇచ్చింది, తలా చెంబడి పోసుకొని కడుక్కొని వచ్చినాం. కానీ ఇక బాగుర్రా అందరూ?
ఆ బాగున్నాం వదినమ్మ.
అన్న బాగున్నావా? పిల్ల తండ్రి నువ్వేనా? ఇక మొన్న వస్తే మాట్లాడకపోతుంది, నువ్వు లేకపోతివి, ఇక వదిన ఇప్పుడే పొలం పనికి పోయిండ్రా ఇక అంటే ఏమవుతుంది, ఇప్పుడు ఏం మాట్లాడేది లేదు కదా అని నేనే చెప్పిన. ఇగో గీననే నా కొడుకు అయ్యా చూడు.
అవునా చెల్లే, ఆ పిల్లగాడైతే ముద్దుగానే ఉండమ్మా. మరి ఏం జాబ్ చేస్తుండు?
అరే సీను, ఏం డ్యూటీ చేస్తావో చెప్పురా మీ మామయ్యకు.
బజాజ్ కంపెనీలో చేస్తా.
ఓ పిల్లగా, బజాజ్ కంపెనీ అంటే ఏంది పిల్లగా? మాకు తెలుస్తట్టు చెప్పరాదు.
అరే ఇక ఫ్రిడ్జులు కూలర్లు అన్నీ అమ్ముతారు చూడు తాత, పెద్ద షాప్ ఉంటుంది చూడు, గదే షాప్ సూపర్వైజర్గా చేస్తా.
ఓ గట్ల నా గట్ల తెలుస్తట్టు చెప్పాలి. మరి నెలకు ఎంత వస్తుంది ఇక జీతము?
ఇక నెలకు పదహారు వేలు వస్తాయి తాత, అన్ని కటింగ్ పోంగా.
ఓసి నీ పదహారు వేలు ఏం సరిపోతాయి పిల్లగా? నీ పెళ్ళానికి కావాలి, నీకు కావాలి, మీ అమ్మ నాయనకు పెట్టాలి, మళ్ళీ రేపు రేపు ఒక పిల్లగాడు పిల్లను పుడితే వాళ్ళకు పెట్టాలి. పదహారు వేలు ఏం సరిపోతాయి పోరగా?
అరే గట్ల గమ్మున సప్పుడు తాకుతుంటావేంద్రా, తాతకు సమాధానం ఇయ్యి.
అరే ఇక చెప్తానే ఉండగానే పదహారు వేలు ఏం సరిపోతాయి అంటే ఇక సరే పెళ్ళైనాక వేరే చూసుకుంటుంది తాత, మీ మన్మరాలు వచ్చినాక.
ఇక చూసిరుగా అయ్యా, నా కొడుకు గిట్లనే మాట్లాడతాడు, అందట్లా చెరస చేపట్ల కలిసిపోతాడు. ఇక పిల్లని చూపిస్తే ఇక పిల్ల పిల్లగాడు చూసుకొని ఇక ఓకే అంటే మాట్లాడుకుందామని పిల్లని తీసుకురాపో అమ్మ, మరి ఏమంటారు?
మన బుజ్జిని రమ్మని పోవే, పిల్లగాళ్ళు వచ్చిర్రు చూస్తారంట, తీసుకురా పో.
సరేనయ్యా. రామి ఇక రామ్మ ఒకసారి, మీ అత్తగారు వచ్చిర్రు చూస్తారంట, ఇక్కడ రా ఒకసారి.
ఆ బాగున్నారా? ఇప్పుడే వచ్చిరా? ఆ బాగున్నా బిడ్డ, నువ్వు బాగున్నావా? ఇక మొన్న చూసిపోతే ఇక ముద్దుగానే ఉన్నావు కానీ ఇట్లా చూడనీకి వచ్చినప్పుడు అట్లా డ్రెస్సులు వేసుకొని రావద్దు బిడ్డ, ముద్దుగా ఆడపిల్ల లెక్క నిండుగా చీర కట్టుకొని చీరకు పూలు పెట్టుకొని ముద్దుగా జుట్టు అల్లుకొని వస్తే ఎంత అందం కొడతావు.
అవ్వమ్మ మేము ఏ కాలమై మొత్తుకోబట్టి ఏ ఊకో నాకు చీర కట్టుకొని ఇక రాదు, నాకు నచ్చదు అని తలుగుతుంది పిల్ల. ఏం చెప్పాలి ఇక సప్పుడు తాకుటూకున్న ఒర్లి ఒర్లి యాస్ట్ వచ్చింది మాకు పొద్దు సంది ఒర్లితే ఆ పిల్ల డ్రెస్ ఇప్పుతలేదు, చీర కట్టుకుంటలేదు అమ్మ. అరే డ్రెస్సులు ఉంటే ఏమైతుంది, వచ్చేది మా అత్తగారేగా, ఎట్లున్నా వాళ్ళకి నచ్చుతా, నేను నచ్చితే నేను ఏ డ్రెస్ వేసుకున్నా ఏ చీర కట్టుకున్నా వాళ్ళకి నచ్చినట్టే అని ఏదేదో మాట్లాడుతుంది పిల్ల. చిన్న పోరలు ఏడ చీరలు కట్టరుగా అమ్మ, ఇప్పట్లో ఎవరు కడతారు చీరలు, ఏమైనా డ్రెస్సులు వేసుకుంటారు. చెప్తింటారమ్మ ఈ కాలం పోరలు.
అవు కానీ ఇక గట్లనే మాట్లాడతారు, మనం ఎంత చెప్పినా వాళ్ళు విననట్టే ఉంటారు. కానీ ఇక ఇట్లా పెళ్లి చూపులకు వచ్చినప్పుడు జర చీర కట్టుకుంటే జర ముద్దు కొడతారు నలుగుట్లా అని చెప్తున్నా మమ్మీ, జర ఏమనుకోకుండా చీర కట్టుకొని రాపో నాన్న. సరే అత్తమ్మ. ఇక చూడు రమ్మ, గీనని నా పిల్లగాడు ఉన్న ఒక్క కొడుకు, ఇక ఆయనకు మంచి సంబంధాలు తోలాడితే ఇక ఈ సంబంధం దొరికింది. ఇక మీ చుట్టరికం కూడా బాగానే నచ్చింది. కానీ ఇక నా పిల్లగాడు ఆయన జీతము, నీ పిల్లని జాతాడా లేదా, మీకు ఎట్లా అనిపించిందో జర చూసుకొని చెప్పురయ్యా. ఇగో ఇప్పుడు చూడమ్మా ఎంత ముద్దు కొడుతున్నావో. ఇట్లా ఆడకూరలు చీరలు కట్టుకొని రాకపోతే లంగా ఓణి వేసుకోవాలి బిడ్డ. చూడు నీకు ఎంత అందంగా కొడుతున్నావు చూడు, ఇప్పటిదాకా గౌన్లా జుట్టులా ఏమైనా ముద్దుగున్నావమ్మా? ఇట్లా చూడు నిండు కనిపిస్తున్నావు, చూస్తున్నా కూడా అమ్మ ముద్దు ఉందిరా పద్ధతిగా పిల్ల అని మెచ్చుతారు. ఇట్లా తయారు కావాలి బిడ్డ, ఎప్పుడైనా అత్తగారింట్లో అమ్మగారింటి కాడున్నా పెళ్ళి అయినాక గిట్లనే ఉండాలి బిడ్డ, డ్రెస్సులు వేసుకోవద్దు. ఏం చెప్తున్నా మమ్మీ? సరే అత్తమ్మ, ఇక నాకు ఇట్లా చీరలు కట్టుకోవడం ఇష్టం కానీ నాకు కట్టుకోనికి రాదు.
ఇంకా ఇప్పట్లో ఎవరు కడుతురు చెప్పు చీరలు? మా ఫ్రెండ్స్ కూడా అందరు డ్రెస్సులు వేసుకుంటారు, అందుకే అట్లా అలవాటు అయిపోయింది. ఇప్పటి నుంచి నువ్వు ఎట్లా ఇట్లా చెప్పినావు కదా అట్లనే ఉంటలే. ఇక సరే కానీ అరే సీన్గా ఇగో గీమనే పిల్ల రాని అంత ఎంత ముద్దుగా చూడరా, ఇక నాకైతే బాగా నచ్చింది. మరి ఒకరి ముఖాలు ఒకరు మీరు చూసుకొని చెప్పుర్రా, మరి ఏమంటారు? ఇక మీరు సరే చేసుకుందాం నచ్చింది అని ఒకరికొకరు మాట్లాడుకుంటే ఇక మేము ఓకే చేసుకొని పెట్టుబడుల కాడ మాట్లాడుకుంటాం రా.
అరే మీకు అందరికి నచ్చినాక ఇక నాకేముంది చెప్పే.
అరే గట్ల కాదు బిడ్డ, మొన్న మీ నాయన నేను వచ్చి చూసిపోయినా కానీ మాకైతే పిల్ల బాగా నచ్చిందని చెప్పినా కానీ పిల్ల పిల్లగానికి ఇద్దరికి ఇద్దరు నచ్చుకుంటేనే అయితే బిడ్డ సంసారము. ఒకరికి నచ్చకున్నా రేపు రేపు గొడవలయ్యి లొల్లిలయ్యి ఆగమాగం అవుతుంది బిడ్డ కథ. అందుకే పిల్ల మాటలు విన్నావు, నీ మాటలు పిల్ల వినలే కానీ పిల్లలు విన్నారు కదా, వాళ్ళకి వీళ్ళకి నచ్చింది అనుకుంటేనే ఏదో ఒకటి చేసుకున్నా బిడ్డ, చెప్పుర్రి.
అరే నాకు నచ్చింది ఇక మీకు ఇలా నచ్చింది అంటారు కానీ ఇక ఖాయం చెయ్యి.
ఇక చూడమ్మా, మా వానికి నచ్చిన వంట ఈ చుట్టరికం ఇదంతా మాకు నచ్చింది, మరి మీ వాళ్ళు ఏమంటారు, నువ్వేమంటావు? ఇక మా నాయన ఏమంటే అదే అంట, నాకు ఇట్లా మంచిగానే అనిపిస్తుంది అని మా డాడీ ఇష్టం. అగో అన్న చూసినావు, ఈ కాలంలో ఎవరైనా గిసొంటి పిల్లలు రానే నాకు నచ్చలేదు, అరే నాకు ఇట్లుండాలి అట్లుండాలని మాట్లాడతారు. ఈ పిల్ల చూసినావు మా నాయనకు నచ్చితే నాకు నచ్చినట్టే, ఇక నాదేముంది అని అంటుంది. ఇంక ఇంతకన్నా అదృష్టవంతుల కోడలు నాకేదో దొరుకుతుంది చెప్పన్నా.
ఇక అదే అమ్మ, పదో తరగతి దాకా చదివిపించిన, ఇక బయట పనులకు పంపలే, బయట చదువుకుంటానికి పంపలే. ఏమైనా ఇంట్లోనే ఉంటుంది, తింటది, ఇంట్లో పని చేసుకుంటుంది, ఇంట్లో వరకే ఉంటుంది అమ్మ. ఆమెకు బయట ఇచ్చులు దిచ్చులు ఏం తెలియదు, ఇంట్లో వరకే ఆమె ప్రపంచము. ఇక నాయన ఏమంటే అదే ఆమె మాట, ఇక వేరేది ఏం చెప్పదు. చిన్నప్పటి సంది గట్నే ఉందమ్మా ఆమె బుద్ధి. ఇక మీ చుట్టరికం మాకు నచ్చింది, మా చుట్టరికం నీకు నచ్చింది. ఇక మరి చేతి కడుక్కోరమ్మా, ఇంక తినిపోదురు.
ఇవాళ తినిపోవుడు తినిపోవుడు ఏమొద్దన్న, మళ్ళీ లేని ఖర్చు మీకు ఎందుకు వచ్చిన లొల్లి కానీ పెట్టుబోతలు అవి ఇవి మాట్లాడుకుందామని వస్తుంది కదా, పిల్ల పిల్లగాని నచ్చుకుర్రు, ఏదో వాళ్ళని ఇంట్లో పంపించి మనం అవి ఇవి మాట్లాడుకుందాము.
ఇక అట్లయితే సరే అమ్మా, ఇక నువ్వు ఇట్లా ఎక్కువ మందిని తీసుకురాలే, ఇక ఆమెను ఒక్కదాన్ని తీసుకొచ్చినట్టు నువ్వు. ఇక సరే తీ, ఇక నువ్వు ఎట్లా అంటే అట్లనే తీ.
ఇక అదే అన్న, నాకు చెల్లి అయితే ఇంటి పక్కకుంటే జర దోస్తులు లెక్కుంటామని నా పోరిని తీసుకొచ్చిన, ఇక మా పాలు పిలిచినా కానీ ఎవ్వరు రాలేదా. ఇక మనం నచ్చినాం కదా, ఇక బొట్టు పెట్టుకుందాం, మీ పిల్ల మీ పిల్లగాడని మా పిల్లని బొట్టు పెట్టుకుంటే అయిపోతుంది, నోరు తీపి ఏదాము. ఇక మళ్ళీ వచ్చినప్పుడు నలుగురిని దోలుకొస్తే అప్పుడు చేతి కడుగుతుంది, ఏ ఏమంటావు?
ఇక అదే తీరా, నువ్వు చెప్పిన ముచ్చట కూడా బాగానే ఉంది.
సరే అమ్మ, ఇక పిల్ల పిల్లగాడు చేసే అవతల కూర్చుంటారేమో, మనం పెట్టుపోతలు మాట్లాడుకుందాము. ఇక ఇదే నుల్లయ్యలకి మన వీడియో వీడియో కంటిన్యూషన్ పార్ట్ రేపు వస్తుంది. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది ఈ సిరీస్. ఇట్లనే కంటిన్యూషన్ పార్ట్లలో తీసుకొస్తాము. ప్లీజ్ సపోర్ట్ చేయరి, వీడియో నచ్చితే లైక్ చేయరి, షేర్ చేయరి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయరి. రేపు మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం. Bye bye.